ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangada rao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మన ఆర్థిక స్థితి బాగుండాలంటే చాలామంది ఉద్యోగం కన్నా బిజినెస్ బెస్ట్ అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. వాస్తవానికి అదే నిజం. కొంతమంది బిజినెస్లు చేస్తూ ఉంటారు, సక్సెస్ఫుల్ అవుతారు, కోటేశ్వర్లు అవుతారు. కొంతమంది వాళ్ళకి స్తోమత తగ్గట్టుగా బిజినెస్ చేస్తూ ఉంటారు. వ్యాపారం ఎలా చేయాలో తెలియక, ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియక మధ్యలోనే మూసేస్తూ ఉంటారు, చతికిలు పడుతూ ఉంటారు. ఎలాంటి వ్యాపారం అయినా పెట్టగానే మరి విజయవంతం అవ్వాలన్నా తంత్ర జ్యోతిషంలో మంచి రెమెడీ ఏదన్నా ఉంటే మా కోసం తెలియజేయండి గురుగారు.
వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయము, లేదు ఇంకేదైనా వ్యవహారము, అన్నీ డబ్బు కోసం చేస్తారు. జీతము అంటే శాలరీ, ఇన్సెంటివ్, కమిషన్, ఇవన్నీ కూడా టైటిల్స్ మారుతాయి, కానీ దాంట్లో వచ్చే డబ్బే.
అవును.
ఇక్కడ వ్యవసాయం చేసినా చేసే డబ్బు కోసమే, వ్యాపారం చేసినా డబ్బు కోసమే, ఉద్యోగం చేసినా డబ్బు కోసమే, ఒక మధ్యత్వం ఒక బ్రోకర్కి పనిచేసినా డబ్బు కోసమే, ఇంకేం షాప్ పెట్టినా డబ్బు కోసమే. ఇకంతా ఉండేదంటే డబ్బే. టైటిల్స్ మారుతాయి. అక్కడ ఒకటి వ్యవహారం చేసేటువంటి వృత్తి పని మారుతుంది.
అవును.
తంత్ర జ్యోతిషంలో అన్నారు కాబట్టి చెప్తున్నా. నవగ్రహాల్లోనే వెతుకుతుంటారు అందరూ, ఏ గ్రహం మనకు అనుకూలంగా ఉంది, ఏది ప్రతికూలంగా ఉందని. నేను 10వ గ్రహమైనటువంటి మాంది గ్రహాన్ని తీసుకొని వాళ్ళకు జీవితాన్ని వృత్తి చెప్పేస్తాను. మాందిని పట్టుకుంటే వాళ్ళు ఎందుకు పుట్టారు, ఏం చేయాలో తెలిసిపోతుంది అంతే.
లైఫ్ యొక్క పర్పస్ ఏంటనేది,
అసలు వీళ్ళు ఎందుకు పుట్టారు, వీళ్ళు ఏం చేయాలి, ఒక మాంది చెప్పేస్తాడు. అదొకటి చేసే చాలు, మిగిలిన 9 గ్రహాలతో పని లేదు. 9 గ్రహాలతో అసలు పని లేదు. మాంది ఎక్కడున్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్ర కారకత్వ వ్యాపారం ఏంది, దాన్ని చేస్తే చాలు అంతే. ఇంకా శని ఏలినాటి శని ఉన్నా బాధ లేదు, గురుబలం లేకపోయినా బాధ లేదు. ఇంకేదో అంటూ ఉంటారు, ఊరి మీద ఊరు పడినా 6 నూరైనా 100 ఆరైనా బాధ లేదు. మాంది గ్రహము ఏ నక్షత్రంలో ఉందో, ఆ నక్షత్రానికి ఏ గ్రహం వస్తుందో ఆ గ్రహ సంబంధమైనటువంటి పని చేస్తే చాలా డబ్బు వస్తుంది. అన్యదా వేరే పని చేస్తే అన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి. నేను ఎన్నో చేస్తున్నానండి, నేను చేయని పని అంటూ లేదు. నాకు పలానాయన పలానా కలిసి వస్తుందన్నాడు, అది చేసాను అది ఫెయిల్యూరు. పలానా యాగం చేయమన్నాడు, ఆడ 50,000 బొక్క. పలానా ఇంకొక రింగ్ వేసుకున్నాడు, ఈడ ఒక 50,000 అప్పు చేసుకున్నాను, అది మళ్ళీ ఎత్తుకుని పోయి ముత్తూటికి ఇచ్చేసాను అని చెప్తా ఉంటారు. గమన మాంది ఏ గ్రహం నక్షత్రంలో ఉందో ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఏదో, ఆ గ్రహానికి సంబంధించిన వృత్తి ఏదో, కారకత్వాలు దాన్ని పట్టుకుంటే చాలు డబ్బులు వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇంకా దశ పని లేదు, భుక్తి పని లేదు, వారఫలం పని లేదు, మాసఫలం పని లేదు. మరి ఇంత సింపుల్గా జ్యోతిష్ శాస్త్రం, ఇంకా జ్యోతిష్ ఆధారపడాల్సిన అవసరమే లేదు. కొంతమంది నేను ఏది నమ్మనండి, నేను హాయిగా ఉన్నాను అంటారు. వాడికి తెలియకుండా వాడు మాంది వాని జాతకంలో ఏ నక్షత్రంలో దానికి సంబంధం వృత్తి ఎంచుకుంటాడు అంతే.
ఇంకే గుడికి పోడు, గ్రహాలను ఆరాధించడు.
ఆటోమేటిక్గా కలిసి వస్తూ ఉంటుంది.
నేను ఏం చేయనండి, ఏది నమ్మను, నాకు అన్నీ బాగున్నాయి అంటారు. వీళ్ళన్నీ చేస్తారు, వీళ్ళకి ఏది బాగాలేదు. నమ్మద్దని అంటున్నాను, వీళ్ళన్నీ చేస్తారు. నేను నమ్మలేదు, నేను చెడిపోయింది ఏం లేదు. మాందీ గ్రహం ఉన్న నక్షత్రానికి సంబంధించిన వృత్తి ఇతను ఎంచుకుంటాడు. అది విషయం అతను కూడా తెలియదు. అతను తెలియకపోయినా మాందీ మాత్రం ఫలితాన్ని ఇచ్చేస్తాడు.
ఓకే, mandi graham చెక్ చేయించుకున్నారు, వాళ్ళకి వ్యాపారమే సూట్ అవుద్దని చెప్పి తెలుసుకున్నారు. మరి వ్యాపారం కలిసి రావాలంటే ఏం చేయాలి గురుగారు?
మాందీ గ్రహము నవగ్రహాలకు సంబంధించినటువంటి గ్రహాల నక్షత్రంలో ప్రయాణిస్తాడు. మాందీ గ్రహం నక్షత్రాలు లేవు, ఆయనకి స్థానాలు లేవు. ఆయన ఒక ఇన్యాక్టివ్ బాడీ, డెడ్ బాడీ. మాంది అంటే డెడ్ బాడీ, ఒక ప్రేతగ్రహం, ఒక ఆత్మ. మరి డెడ్ బాడీనే మనకు జీవితాన్ని ఇస్తా ఉందంటే ఏదో ఒక నక్షత్రంలో ఉంటుంది. అశ్విని, మక, మూల ఈ మూడు నక్షత్రాలు కేతు అధిపతి. కేతుగ్రహం ఏం సూచిస్తుంది? భక్తి జ్ఞాన వైరాగ్యాలు, సాధు సన్యాసులు, ఇటువంటివి సూచిస్తుంది, ఆలయాలు. కాబట్టి వీళ్ళేం చేయాలి? వీళ్ళేం చేసినా ఎక్కువగా ఆలయాలకు సమీపంలో వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలి. అర్చకులతో, పీఠాధిపతులతో, సాధు సన్యాసులతో పోయేసి ఏదైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ప్రయత్నించవచ్చు. వీళ్ళు సెలెక్ట్ అయిపోతారు. ఇప్పుడు ఉన్న టెంపుల్స్లో ఎన్ని టెంపుల్స్, ఇప్పుడు వేల లక్షల టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్స్ అంతా ఉద్యోగస్తులు లేరా? ఆలయంలో వీళ్ళకు సెక్యూరిటీ గార్డుగా వచ్చినా ఆలయంలోనే వస్తుంది, పురోహితుడిగా వచ్చినా ఆలయంలో వస్తుంది. దానికి సంబంధించినటువంటి క్యాటరింగ్ సెక్టరు ఎన్ని లేవు అక్కడ ఉపాధి అవకాశాలు. అశ్విని మక మూల నక్షత్రాల్లో మాంది గ్రహం ఉన్న వాళ్ళు చక్కగా ఇటువంటి ఎన్నో పీఠాధిపతులు ఆశ్రమాలు పెట్టినారు. పుట్టపర్తి సాయిబాబా సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తమైంది. అటువంటి వాటిని ప్రయత్నించుకోవచ్చు, ఈజీగా వస్తుంది, దాంట్లోనే సెట్ అయిపోతుంది జీవితం వాళ్ళకి, అంతవరకు ఈజీ అయిపోతుంది. అంటే దైవికమైనటువంటి వృత్తి వ్యాపారాన్ని వీళ్ళు పూజా స్టోర్ పెట్టుకోవచ్చు, పూజ సామాన్లు అమ్మేటువంటి అంగడి పెట్టుకోవచ్చు. ఎంతమంది గుళ్ళకి ఎదురుగా పూజా సామాన్లు అమ్ముతూ ఎంత సంపాదించలేదు? కర్పూరం, నిమ్మకాయ, అరటిపండు, ఆకు, ఒక్క నూనె, ఒత్తులు, దీపాలు అంటే ఎంతమంది ఎన్ని లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. వాళ్ళు అశ్విని మకామూలలో వాళ్ళకి మాంది ఉంటాడు. ఆ కేటగిరీలో మీరు రాసుకుని ఎన్ని ఉన్నాయో ప్రయత్నించుకోవచ్చు. ఆలయ సమీపంలో ఏదైనా ప్రారంభించుకోవచ్చు. వాళ్లకు సమీపంలో అర్చకులు ఎవరైనా కాపురం ఉంటారు. ఆ ఎనర్జీ లెవెల్స్ వీళ్ళ చుట్టూ పలకరిస్తూనే ఉంటాయి. అశ్విని, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇవి శుక్ర నక్షత్రాలు. ఈ శుక్ర నక్షత్రాల మాంది ఉంటే బ్యూటీకి సంబంధించిన సినిమా ఇండస్ట్రీలో కెమెరామెన్గా వెళ్ళచ్చు, మేకప్ మ్యాన్ వెళ్ళచ్చు, యాక్టర్గా వెళ్ళచ్చు, డ్యాన్స్ మాస్టర్గా వెళ్ళచ్చు, ఫ్యాషన్ డిజైనర్గా వెళ్ళచ్చు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెట్టచ్చు.
లేడీస్ టైలర్గా పెట్టచ్చు, మ్యాచింగ్ సెంటర్ పెట్టచ్చు. దాంట్లో వీళ్ళు విశేషంగా యోగించేస్తుంది, ఆ వ్యాపారం కలిసి వచ్చేస్తుంది అంతే. పాత్రల కిచెన్ వేరు, లేడీస్ సంబంధించిన వ్యాపారాలు పెట్టచ్చు, మ్యారేజ్ బ్రోకర్గా పెట్టచ్చు. వివాహం శుక్రుడు అంటే కళ్యాణకారకుడు. ఈ వ్యాపారాలు వృత్తులు ఉన్నాయి కదా, మాంది ఆ నక్షత్రం ఉంటే ఆ వృత్తులు ఎంచుకుంటే చాలు, దాంట్లోనే లాభాలు ఎక్కువ వస్తాయి. వదిలితే వేరే దాని పోతే లాభాలు మళ్ళీ తిరుక్కుని దానికే వచ్చేస్తారు. అదే మాంది కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ రవిగ్రహ సంబంధమైన నక్షత్రంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కనీసం గుమస్తాగాన్నా అక్కడ ఫైల్స్ ఇచ్చిన వ్యక్తిగానే వచ్చేస్తుంది. లేదు ఒక సర్పంచ్ అయ్యే తీరుతారు. పొలిటీషియన్స్తో ఎక్కువ తిరుగుతుంటారు, ఎమ్మెల్యే అనుచరుడుగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏదో వచ్చే పనులు చేసుకుని వీళ్ళు సెట్ అయిపోతుంటారు. ఎమ్మెల్యే కార్ డ్రైవర్గా సెట్ అవుతారు. అంటే రాజకీయాలకు, పదవులకు ఐఏఎస్ ఒక కలెక్టర్ కార్ డ్రైవర్ సెట్ అయిపోతారు. అట్లా ప్రయత్నించుకోవాలి, ఆ సెక్టార్లో ప్రయత్నించుకోవాలి. ఆ సెక్టార్లో ఉన్న వాటిని ప్రయత్నించి ఈజీగా వస్తుంది. ఏ విధంగా కావచ్చు. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగమే కాకపోయినా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకుల దగ్గర, లేదా రాజకీయ నాయకులు కూడా కావచ్చు. ఏమి చదువుకున్న వాళ్ళు మున్సిపల్ చైర్మన్ అవుతారు సడన్గా. ఏమి చదువుకున్న వాళ్ళు. బీహారు ముఖ్యమంత్రి గవర్నర్ లాలూ ప్రసాద్ యాదవ్ భార్యకి ఏమీ తెలియదు, 5వ క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయింది ఏకంగా. మరి మాంది గ్రహము రవిగ్రహ నక్షత్రాల్లో ఉంటాడు. కృత్తికా నక్షత్రం రవి అయింది. రోహిణి, హస్త, శ్రవణం చంద్ర నక్షత్రాలు. చంద్ర నక్షత్రం అంటే వీళ్ళు హోటల్ పెడితే చాలు, వీళ్ళు ఉడికి ఉడకుండా వేస్తే కూడా సూపర్గా ఉంది అంటారు. పార్సల్ సెక్షన్ కూడా వీళ్ళే అల్లాడిపోతారు. చంద్రుడు అంటే ఫుడ్. వీళ్ళు ఒక ట్రావెల్, ఒక స్విగ్గీ డ్రైవర్ గానో, జొమాటో డ్రైవర్ గానో, ఓలా ఊబర్ డ్రైవర్ గానో, లేదంటే టూర్స్ అండ్ ట్రావెల్స్ పెట్టుకోను, లేదు ఒక ట్రావెల్స్ డ్రైవర్ గానో పోయినారంటే లైఫ్ సెటిల్. వీళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు, వేలుతో తిప్పుతూ ఉంటారు స్టీరింగ్. చంద్రుడు అంటే ఫాస్ట్గా తిరిగే గ్రహం. లేదంటే ఫారిన్లో ఇక్కడి నుంచి తెలుగు వాళ్ళు వెళ్తే అక్కడ గైడ్లుగా పనిచేస్తుంటారు. చంద్ర నక్షత్రంలో మాంది ఉంటాడు. ఈ సెక్టర్లోనే ఉన్నాయి కదా, ఆ బలం ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు. ఎవరు ఎక్కడ ఉంటారు వాళ్ళు అక్కడే ఉంటారు. దాంట్లో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆ ప్రదేశంలో వ్యాపారం కావచ్చు.
వ్యాపారం.
టూరిజం స్పాట్స్లో ఉన్న వ్యాపారస్తులంతా కూడా అంగుళ్ళు పెట్టుకుని సెటిల్ అయిపోతుంటారు. మాంది చంద్రగ్రహ నక్షత్రంలో ఉంటే ఫుడ్, వాటరు, మిల్క్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, పాలు పాల పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు, వాటర్ ప్లాంట్లు, ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్, లేదంటే మామూలు మాస్ వెహికల్ ట్యాంకర్ పెట్టుకుంటారు. సిటీలో ఎండాకాలం తోలుతూ ఉంటారు. ఇవల్ల వీళ్ళంతా కూడా చంద్రగ్రహ నక్షత్రంలో మాందే ఉన్న వాళ్ళే. ఖచ్చితంగా పనిచేస్తుంది, 200% పనిచేస్తుంది. అయిందా? రోహిణి అయింది. రోహిణి అయితే మృగశిర, మృగశిర, చిత్త, ధనిష్ట, మూడు కుజ నక్షత్రాలు. కుజ నక్షత్రాల మాందే ఉంటే వీళ్ళు సెక్యూరిటీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆర్మీ ప్రయత్నాలు, తర్వాత మెడికల్, రక్తానికి అధిపతి కుజుడు. మెడికల్ డిపార్ట్మెంటు, మెడికల్ షాప్స్ పెట్టుకోవడము, డాక్టర్లకి సర్వెంట్లుగా ఉండడము, డాక్టర్లు డ్రైవర్లుగా ఉండడము, డాక్టర్లకి హాస్పిటల్ కాడ ఏదైనా హోటల్ పెట్టుకోవడము, ఇట్లా మెడికల్ సంబంధమైనటువంటి వ్యాపారాల్లో సెట్ అయిపోతారు. దాన్ని ప్రయత్నించాలి, కరెక్ట్గా గురువు చేసి దాన్నే ప్రయత్నించాలి. వేరే ప్రయత్నిస్తూ ఉంటే అవి కావు, ఫెయిల్యూరే, అప్పులే, తిప్పలే. నాకు కలిసి రాలేదు, నాకు వాళ్ళేదో గురువుని ఆరాధించమన్నారు, ఈ బుధుడికి ఏదో వస్త్రాలు దానమని, సంబంధం లేని దానాలు, సంబంధం లేని తగలాట్లు, ఈ కేటగిరీలన్నీ ఉన్నాయి కదా. ఓకే, కుజ నక్షత్రాల్లో మాందే ఉంటాయి. తర్వాత వచ్చేకాడికి మృగశిరం తర్వాత ఆరుద్ర. ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఆరుద్ర అంటే రాహు. రాహు అంటే మల్టిపుల్ క్యారెక్టర్స్. ఇప్పుడు కెమెరామెన్ కావాలంటే రాహువే. సినిమాల్లో వచ్చే కెమెరామెన్ అయినా, యూట్యూబ్ ఛానల్ అయినా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే రాహుబలం ఉండాలండి. రాహుబలం లేకుండా యూట్యూబ్ ఛానల్ వర్కౌట్ అవ్వదు. పరిశోధన, రాహు అంటే ఖగోళ శాస్త్రం, పరిశోధించే వాళ్ళంతా ఏదైనా పరిశోధించే వాళ్ళు. అదేవిధంగా హోటల్ ఫీల్డు, విదేశాలకు వెళ్ళి రావడము, ట్రావెల్స్, పడవ ప్రయాణాలు, ఈ పడవలు చేపలు పట్టుకునేవాళ్ళు, పడవలు తయారు చేసేవాళ్ళు, విదేశాలకు వెళ్ళి వచ్చేవాళ్ళు, ఎక్కువగా ఫారిన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ పెట్టుకునేవాళ్ళు, ఏజెన్సీస్ పెట్టుకుని యాడ్లు ఇస్తూ ఉంటారు. మేము డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టూర్స్ అంటూ ఉంటారు. ఈ డిపార్ట్మెంట్ మొత్తం రాహువే. దానికి సంబంధించి పోతే ఇమ్మీడియట్ సెలెక్టే, ఎవరికి కానీ సెలక్షన్ ఇతనికి అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ, Telangana tourism, Tamil Nadu tourism department ఉన్నాయి, Kerala tourism, Gujarat tourism and development, వాటిలో పనిచేసే వాళ్ళంతా రాహువుకు సంబంధించిన వాళ్ళే. రాహు అంటే హోటల్స్, స్టార్ హోటల్స్ అంటే బాగా ఫుడ్. ఇప్పుడు కొన్ని బ్రాంచెస్ ఉంటాయి, అడయార్ ఆనంద్ భవన్, హోటల్ శరవణ భవ, ఎక్కడ చూసినా బ్రాంచెస్ ఉంటాయి. అవి ఎక్కువ బ్రాంచెస్ ఉంటాయి. వీళ్ళ హోటల్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి అంటారు. తాజ్ కృష్ణ అలా ఉంటారు కదా, టాటా వాళ్ళవి. ఇవంతా కూడా రాహు ప్రభావంతోనే వర్కౌట్ అవుతుంది. దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి, దానికోసం వెళ్ళాలి, ఈజీగా సెట్ అయిపోతారు, కనెక్ట్ అవుతారు వీళ్ళు ఫేస్. బుధుడు ఇంకా ఆరుద్ర పోతే పునర్వసు, అదేవిధంగా విశాఖ, పూర్వభద్ర, ఈ మూడు నక్షత్రాలు ఎవరివి? గురు నక్షత్రాలు. వీళ్ళు బోర్డు మీద ఏ రోజుకైనా ఏదైనా చెప్పాల్సిన, ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే. టీచర్స్ అవుతారు, బ్యాంకింగ్ ఎంప్లాయీస్ అవుతారు, కొంతమంది ప్రవచనాలు చెప్తూ ఉంటారు. గురువు అంటే ప్రవచనకర్తలంతా కూడా గురువే. ప్రవచనాలు చెప్తే సక్సెస్ అయిపోతారు వాళ్ళు. అవధానులు అవుతారు, పురోహితులు అవుతారు, ఇంకొక ఆశీర్వదించండి పురోహితులు అవుతారు.
వేదం నేర్చుకుంటారు, టీచర్లు అవుతారు. కొంతమంది ఏమీ రాకపోయినా కానీ ఏదో కంపెనీ చేరి ఆడ మోటివేటర్ అవుతారు. అక్కడ ఆ కంపెనీలో ఎంప్లాయీస్ అందరినీ ఏం చేసుకోవాలో మోటివేట్ చేసి నేర్పించే ట్రైనర్స్ అవుతారు. అటువంటి వాటికి వెళ్ళిపోవాలి అంతే. అంటే గురుగ్రహం యొక్క సంబంధించింది మూడు మాంది ఉంటే అక్కడే కరెక్ట్గా 200% కంపల్సరీ పనిచేస్తుంది. అది ఇంకా జీవితానికి వేరే అవసరం లేదు. ఏలినాడ్సన్ ఉంది అంతా ఏం పని చేయవు, నీకు డబ్బు వస్తా ఉంది, నీ జీవితం బాగుంది అంతే.
మాంది గ్రహం ఏ నక్షత్రంలో ఉందో తెలుసుకోవాలి. నీకు ఉద్యోగం బెటరా, వ్యాపారం బెటరా, ఏ రంగంలోకి వెళ్తే స్థిరపడతావు.
ఆ పరిసరాలకు వెళ్తే నీకే ఆ ఉపాధి దొరికిపోతుంది. ఆ రంగంలో నువ్వు ప్రయత్నిస్తే దొరికిపోతుంది అంతే. గురువైంది. ఇక శని, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. శని సంబంధమైనది ఏంది? అంత హార్డ్ వర్కింగ్ ఇండస్ట్రీసు, ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, చేతి వృత్తులు. చేతి వృత్తులు ఏదున్నా సరే. ఇప్పుడు అమరాన్ ఫ్యాక్టరీ ఉంది, ఎంతోమందికి ఉపాధిస్తున్నారు వాళ్ళు, వేల మందికి ఉపాధిస్తున్నారు. ఇటువంటి ఫ్యాక్టరీలకంతా కార్మికులు ఎలా దొరుకుతున్నారు? మినిమం 10th class pass అంటే వాళ్ళు ఉద్యోగం ఇస్తున్నారు కదా. 10th pass వాళ్ళకి ఇస్తున్నారు, ఇంటర్ పాస్ వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు క్వాలిఫికేషన్ ఎంత ఉన్నా సరే ఆ స్థాయి ఉద్యోగం జీతం ఆడ ఇస్తున్నారు. మాంది గ్రహము శని గ్రహ నక్షత్రాలు ఉంటే పెద్ద పెద్ద కర్మాగారాల్లో, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో ప్రయత్నించుకుంటే బ్రహ్మాండమైనటువంటి వస్తుంది. అక్కడ ఏదైనా వ్యాపారం కావాలంటే చంద్రుడు శని కలిసి ఉంటే, చంద్రుడు మాంది కలిసి ఉంటే, మాంది శని నక్షత్రంలో ఉంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి క్యాంటీన్లో వీళ్ళకి దొరికిపోతుంది ఫుడ్. ఆ ఇండస్ట్రీ క్యాంటీన్ కావాలా, అది ఫుడ్. చంద్రుడు కనెక్టివిటీ. మళ్ళీ ఇక్కడ ఏ గ్రహం కలిసిందంటే దానికి సంబంధించినటువంటి దాన్ని అక్కడ అడిషనల్ బెనిఫిట్గా దొరుకుతుంది. ఆ కాంట్రాక్టు, ఫుడ్ కాంట్రాక్ట్ వీళ్ళు దొరికింది, ఈ ఫ్యాక్టరీకి పెయింటింగ్ కాంట్రాక్ట్ వీళ్ళు దొరికింది, ఈ ఇండస్ట్రీకి ఫర్నిచర్ కాంట్రాక్ట్ వీళ్ళు దొరికింది. తత్సంబంధమైన గ్రహం యాడ్ అయిందంటే అడిషనల్గా అది దొరుకుతుంది. వాళ్ళు రికమెండ్ కూడా చేయాల్సి మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడేమైంది? తర్వాత బుధుడు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, బుధ నక్షత్రాల మాంది ఉంటే ఆడిటర్సు, అకౌంటెంట్సు, టైపిస్టులు, డాక్యుమెంట్ రైటర్సు, కోర్టు కాడ అర్జీలు రాసేవాళ్ళు, లాయర్లు, ప్రొఫెసర్లు, సలహాదారులు, మోటివేటర్సు. బుధుడు అంటే ఇంటెలిజెన్స్, మేధస్సు. లైబ్రరీలో పుస్తకాలే ఉంటాయి, మొత్తం బుధుడే. ప్రింటింగ్ ప్రెస్సు. తర్వాత వచ్చేకడికి గవర్నమెంట్ తరపున జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంటారు. అన్ని గ్రంథాలయాలకు ఒక చైర్మన్ ఉంటుంది. ఇదంతా బుధుడే. ఈ డిపార్ట్మెంట్లో ట్రై చేసుకుంటే అది మీ క్వాలిఫికేషన్ తగినట్టు ఉద్యోగం ఆడ వచ్చేస్తుంది. ఇంకా దాంట్లో తిరిగేలేదు.
ఓకే.
బుధ కారకత్వాల్లో పోయి ట్రై చేసుకోవాలంతే, ఈజీగా వస్తుంది. ఈ సంవత్సరం గురువు అనేది 6 నెలలు గమ్మున ఉండాలి, నాకు ఏలినట్స్ పెట్టిపోయింది, నేను ఏం చేసినా నష్టం అంతా లేదు. మాంది స్ట్రైట్గా మీకు రిజల్ట్ ఇస్తాడు. బుధుడైంది. బుధుడి తర్వాత ఇంకే గ్రహం ఉంది? ఆశ్లేష పోతే చెప్పేశానండి. మక నెక్స్ట్ వచ్చేది మకా నక్షత్రానికి, అశ్విని నక్షత్రానికి, మూల నక్షత్రం చెప్పేశాను. ఇది ఇప్పుడు 9 గ్రహాలకి చెప్పాను నేను. మాందీని పట్టుకుంటే వాళ్ళ జీవితం కరతల మలకం. ఇంతకు మించిన సీక్రెట్ వేరే జ్యోతిశాస్త్రంలో లేదు. ఇంతకు మించి ఏం కావాలి? మేము ఎవరికన్నా కూడా కారకత్వం చూపించాలంటే మాందిని చూసి చెప్పేస్తాం. ఒక పాయింట్లో అయిపోయింది, జాతకం అంతా అయిపోయింది.
mandi graham ఆధారంగా జాబ్ బెటరా, బిజినెస్ బెటరా, ఏ రంగాల్లో మీరు బాగా స్థిరపడతారో అద్భుతమైన ఒక పరిష్కారం అయితే మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.